రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయడం జరిగింది ఈ మొత్తం సామాజిక వర్గాల వారిగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది అధ్యక్ష ఎస్సీలో అరవై ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష బీసీ ముస్లిం మైనారిటీ మినహా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో అరవై నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష ముస్లిం మైనారిటీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది అధ్యక్ష ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది అధ్యక్ష రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లు ఏబిసిడిఈ ఈ అన్ని గ్రూప్లలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఈరోజు బీసీ జనాభా ఉన్నదని చెప్పి నివేదిక మనకు తెలుపుతున్నది అధ్యక్ష ముస్లిం మైనారిటీలో ఓసీలు ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉండగా ఇది మొత్తంలో రెండు పాయింట్ ఎన్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది ముస్లిం మైనారిటీలో మొత్తం నలభై నాలుగు లక్షల యాభై ఏడు వేల పన్నెండు మంది ఉండగా ఈ మొత్తంలో పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతంగా మైనారిటీ జనాభా ఉంది అధ్యక్ష ఓసీలు నలభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదిహేను ముస్లిం మైనారిటీలు మినహా ఉండగా ఇది మొత్తంలో పదమూడు పాయింట్ మూడు ఒకటి శాతంగా ఉంది అధ్యక్ష ఓసీలో ఉన్న ముస్లిం మైనారిటీలను కలుపుకుంటే మొత్తం ఓసీలు యాభై ఆరు లక్షల ఒకవేళ ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉంది అధ్యక్ష అధ్యక్ష ఈ సర్వే ద్వారా సేకరించిన డేటా షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగలు వెనుకబడిన తరగతులు మరియు రాష్ట్రంలో ఇతర బలహీన వర్గాల సంక్షేమానికి విధానాలను రూ రూపకల్పన చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది ఈ చర్య సమానత సమానత వృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధతను మరియు తెలంగాణ ప్రజల భిన్న అవసరాలను తీర్చే పద్ధతిని ప్రతిబింబిస్తుంది ఇది డేటా ఆధారిత సమగ్రత మరియు పారదర్శకత ప్రాతిపదిక నడిచే పాలనకు నూతన దశ ప్రారంభాన్ని సూచిస్తుంది అధ్యక్ష